ఈరోజు దేవునివాగ్ధానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయం పదవ వచనము. నీకు అపాయమేమీయూ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టుదువు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయం ఏడవ వచనము. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. సామెతల గ్రంథము ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనము. నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చుచున్నను భయము లేక నెమ్మదిగా నుండును. నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు, భక్తిహీనులు కీడుతో నిండియుందురు. రెండవ తిమోతిలు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరినట్లు నన్ను రక్షించును. యుగ యుగములకు ఆయనకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి మరియు ఇచ్చిన ఈ రోజును బట్టి మీకు స్తోత్రములు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి ఈరోజు చేసే పనులన్నింటినీ సకాలంలో పూర్తి చేయడానికి మరియు మా జీవితాల్లో ఏ అపాయం రాకుండా కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Psalm ninety-one ten. There shall no evil befall thee, neither shall any plague come nigh thy dwelling. Amen. God bless you. Thanks for watching.